పవన్, నీ స్పీచ్కు ఫిదా అని చిరంజీవి ఎక్స్ ద్వారా వెల్లడించారు. జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభలో ప్రసంగంపై చిరంజీవి పోస్ట్ పెట్టారు. ఎక్స్ వేదికగా తన తమ్ముడి స్పీచ్ని ప్రశంసించారు. My dear brother Pawan Kalyan, Janasena జయకేతన సభలో నీ స్పీచ్కి నేను మంత్రముగ్ధునయ్యాను. సభకు వచ్చిన అశేష జనసంద్రంలోనూ నా మనసు కూడా ఉప్పొంగింది. ప్రజలు ఆకాంక్షలను నెరవేర్చే నాయకుడు వచ్చాడన్న నమ్మకం మరింత బలపడింది. ప్రజా సంక్షేమం కోసం ఉద్యమ స్ఫూర్తితో నీ జైత్రయాత్ర నిర్విఘ్నంగా కొనసాగాలని ఆశీర్వదిస్తున్నాను. జన సైనికులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. నిన్న జరిగిన పిఠాపురంలో జరిగిన 12వ జనసేన ఆవిర్భావం సంబంధించిన పవన్ కళ్యాణ్ స్పీచ్ను చిరంజీవి, పవన్ కళ్యాణ్ అన్నగారు చిరంజీవి గారు ఆ స్పీచ్కి అభినందించారు. అలాగే పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు కూడా పవన్ కళ్యాణ్కి తెలిపారు.